ఈరోజు సమయస్ఫూర్తి గురించి తెలుసుకుందాము రామాపురం అనే ఊర్లో గోవిందుడు అనే పిల్లాడు ఉండేవాడు ఓ రోజు గోవిందుడిని వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊరిలో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని అతడు చిన్న పెట్టె ఇస్తాడని దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు దాంతో గోవిందుడు తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం పక్క ఊళ్ళో ఉండే ఆ స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు ఆయన కొన్ని వస్తువులున్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ దారిలో దొంగలు ఉంటారు ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు ఇంటికి వచ్చే క్రమంలో గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్టుగా అడుగుల చప్పుడు వినిపించింది ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు దాంతో భయపడుతూనే కాస్త వేగంగా నడవడం మొదలుపెట్టాడు ఆ అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో పాలుపోలేదు కొంత దూరం వెళ్ళేసరికి గోవిందుడికి ఓ నది కనిపించింది దాన్ని చూడగానే అతనికో ఆలోచన వచ్చింది వెంటనే నదికి కాస్త పక్కగా ఉన్న పొదల్లోకి తన దగ్గరున్న పెట్టెను విసిరేసి నది ఒడ్డున నిలబడి నా పెట్టె నీళ్లలో పడిపోయింది అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు గోవిందుడు వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా ఆ పెట్టెను తీసుకోవాలనే ఉద్దేశంతో తాను తీసిస్తానంటూ నదిలోకి దూకి వెతకడం ప్రారంభించాడు అదే అదను అనుకున్న గోవిందుడు పొదల్లోకి విసిరిన పెట్టెను తీసుకుని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కథ బాగుంది కదా ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం విలేజ్ ఆన్లైన్ ఫేవరెట్ ని సబ్స్క్రైబ్ చేయండి